సంక్రాంతికి వస్తున్న మూవీ డే 1 కలెక్షన్ వచ్చేసరికి 45 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఎగబడి మరి ఈ సినిమాని అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. హౌస్ఫుల్ మొత్తం బుక్ అయిందని చెప్పుకోవచ్చు. అసలు టికెట్ ముక్క దొరకలే ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ సినిమా చూడాలంటే. ఆ విధంగా అయితే టికెట్ బుకింగ్స్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి విన్నర్ వచ్చేసరికి వెంకీమామనే. అసలుకు దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. నిన్న ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఎగబడి మరీ చూశారు సంక్రాంతికి. ఈరోజు కూడా నెక్స్ట్ లెవెల్లో టికెట్ బుక్ అయ్యే ఛాన్స్ ఉంది. కలెక్షన్ కూడా నెక్స్ట్ లెవెల్లో వచ్చే అవకాశం ఉంది. డే 1 45 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 20 కోట్ల షేర్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా వరల్డ్ వైడ్ బిజినెస్ వచ్చేసరికి 41 కోట్ల, అంటే 42 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. ఇంకా 22 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే ఈ సినిమా అయితే హిట్ అవుతుంది పక్కా. ఇంకా 2 ఆర్ 3 డేస్లో అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే హిట్ అయిపోతుంది. మీరేమనుకుంటున్నారు ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ గురించి? కామెంట్ చేయండి. Game changer movie 5 days box office collection అంటూ చూద్దాం. చెప్తున్నా కదా, పెద్ద డిజాస్టర్ కలెక్షన్స్ అయితే వస్తాయని చెప్పొచ్చు. వెంకీ మామ, బాల ఇద్దరైతే డామినేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. మన రామ్ చరణ్ గారికి తొక్కేస్తున్నారు. వాళ్ళ ఇద్దరు బుకింగ్స్ కావచ్చు, అడ్వాన్స్ బుకింగ్స్ నెక్స్ట్ లెవెల్ అయితే జరుగుతుంది. కానీ గేమ్ చేంజర్ సినిమాకి అట్టర్ ఫ్లాప్ బుకింగ్స్ అయితే జరుగుతుంది అని చెప్పొచ్చు. ఇప్పటివరకు అయితే ఈ సినిమా 170 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 95 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. 5 రోజులైంది, ఇంకా 100 కోట్ల షేర్ కూడా దాటలేకపోయింది. ఎపిక్ ఎపిక్ డిజాస్టర్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అసలుకి నిజంగా చెప్తున్నా, ఇంత పెద్ద డిజాస్టర్ అవుతుందని నేను కలలో కూడా అనుకోలే. మిస్టర్ బాక్స్ ఆఫీస్ రామ్ చరణ్ గారు తన స్టామినా వల్ల అయినా హిట్ చేయాల్సింది యావరేజ్, కానీ కలెక్షన్స్ అయితే రావట్లే అని చెప్పొచ్చు. ఎందుకు రావట్లే అనుకుంటారు గేమ్ చేంజర్ సినిమాకి కలెక్షన్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద డిజాస్టర్ అయ్యింది రామ్ చరణ్ అనే కెరియర్లోని. ఏమంటారు మరి మీరు? Comment. Daaku Maharaj 3 days box office collection. Shiva తాండవం ఆడుతున్నాడు బాలయ్య. అసలుకి తన ర్యాంపేజ్, తన స్టార్డమ్ ఏంటో ఈ సినిమాతో చూపిస్తున్నాడని చెప్పొచ్చు. డే 1 తన కెరియర్లో అన్ని రికార్డ్ని బద్దలు కొట్టుకుంటా టాప్ ఓపెనింగ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. 3 డేస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్తో 100 కోట్ల గ్రాస్ అయితే దాటేసింది అని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి 48 కోట్ల షేర్ అయితే దాటింది. ఇదైతే నిజంగా అరాచకం, అరాచకం అంటే అరాచకం. అసలుకి ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. బాలయ్య కెరియర్లో ఈ సినిమా ఇంకా హిట్ అవ్వాలంటే ఒక 30 కోట్ల షేర్ వసూలు చేస్తే చాలు. ఇంకా 3-4 డేస్లో అయితే హిట్ అవుతుంది డాకు మహారాజ్. విశ్వరూపం, శివ తాండవం బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే ఆడుతున్నాడని చెప్పొచ్చు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇంకా డాకు మహారాజ్ మూవీ అయితే ఈసారి అయితే నిజంగా అరాచక లెవెల్ అయితే ఆడుతుంది అని చెప్పొచ్చు బాక్స్ ఆఫీస్ దగ్గర. చూడాలి డాకు మహారాజ్ మూవీ ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో లాంగ్ రన్లో. నేనైతే 150 నుంచి 180 కోట్ల గ్రాస్ కొడుతుంది అనుకుంటున్నా డాకు మహారాజ్ మూవీ. మరి మీరు కామెంట్ చేయండి.